ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం మాఘ పురాణంలోని పదకొండో అధ్యాయం గురించి అయితే మనము విందాం. పదకొండో అధ్యాయము భీముని ఏకాదశి వ్రతం అనమాట. ఆ అధ్యాయం గురించి అయితే మనము విందాము. సంవత్సరంలో వచ్చు పన్నెండు మాసంలోనూ మాఘమాసము అతి ప్రశస్తమైంది. అటువంటి మాఘమాసంలో నదిలో కానీ, నది లేని చోట తటాకమందు కానీ, తటాకము కూడా అందుబాటులో లేని ఎడల నూతి వద్ద కానీ స్నానం చేసినచో పాపములన్నీయు హరించిపోవును. పూర్వము అనంతుడు అను విప్రపుంగవుడు యమునా నది తీరమందున్న అగ్రహారంలో నివసించుచుండెను. అతని పూర్వీకులందరూ గొప్ప జ్ఞానవంతులు, తపస్శాలులు, దాన ధర్మములు చేసి కీర్తి పొందిన వారై ఉన్నారు. అతడు చిన్నతనము నుండి గడుసరి, పెంకివాడు. అతడు తల్లిదండ్రుల భయభక్తుల వలన కొంతవరకు మాత్రమే విద్య నేర్చుకొనెను. దుష్ట సహవాసము చేసి అనేక దుర్గుణములు కలవాడయ్యెను. మద్యమాంసములు సేవించి కన్నబిడ్డలను కూడా అమ్ముకొనుచుండెను. అలా సంపాదించి ధనవంతుడయ్యెను. కొంతకాలానికి వృద్ధుడయ్యెను. తనకున్న ధనమును తాను తినడు, ఇతరులకు పెట్టడు. ఒకనాటి రాత్రి పరుండబోనట్లిట్లు ఆలోచించెను. అయ్యా, నేనంతటి పాపాత్ముడైతిని, ధనము శరీర బలము ఉన్నదను మనోగర్వంతో జీవితాంతము ముక్తినిచ్చే పుణ్యకార్యమొక్కటి చేయలేకపోయినాను కదా అని పశ్చాత్తాపం నొందుతూ నిద్రపోయాను. అన్ని రోజులు ఒకే విధంగా నుండవు కదా. ఆనాటి రాత్రి కొందరు చోరులు అనంతుని ఇంటిలో ప్రవేశించి ధనము బంగారం ఎత్తుకుని పోయిరి. అనంతుడు నిద్ర నుండి లేచి చూడగా అతని సంపదంతా అపహరించబడినది. అన్యాయముగా ఆర్జించిన ధనము అన్యాక్రాంతమయ్యెనని రోదన చేసినాడు. ఆ సమయమున పెద్దల నీతులు జ్ఞప్తికి వచ్చినవి. తాను చేసిన పాపములకు ప్రాయశ్చిత్తము కోరసాగెను. ఆ సమయముననే మాఘమాసము నడుచుచున్నందున యమునా నదికి వెళ్ళి స్నానము చేసెను. అందువలన అతనికి మాఘ స్నాన నది స్నాన మాఘమాస నది స్నాన ఫలము దక్కెను. నదిలో మునిగి తడి బట్టలతో ఒడ్డుకు వచ్చెను. చలికి గజగజలా వణికి బిర్ర బిగిసిపోవచ్చు నారాయణ అని ప్రాణములు విడిచినాడు. ఒక్క దినమైన నదిలో స్నానము చేయుట వలన అతడు చేసియున్న పాపములన్నీ నశించిపోయి వైకుంఠవాసుడయ్యెను అని వశిష్ఠుడు తెలియజేసెను. పాండవుల్లో ద్వితీయుడు భీముడు. అతడు మహాబలుడు, భోజన ప్రియుడు, ఆకలికి ఏమాత్రము ఆగలేనివాడు.
బండెడన్నమైనను చాలదు. అటువంటి భీమునకు ఏకాదశి వ్రతము చేయవలనని కుతూహలం పుట్టింది. కానీ ఒక విషయంలో బెంగతోయి ఉండెను. అదేమ అదేమందున ఏకాదశి నాడు భోజనము చేయకూడదు కదా, భోజనము చేసినచో ఫలము దక్కుగ దక్కదు కదా అని విచారించి తన పురోహితుని కడకు పోయి, ఓయి పురోహితుడా, అన్ని దినముల కంటే ఏకాదశి పరమ పుణ్యపద దినమని అనరదు కదా, దాని విశిష్ట ఏమి అని భీముడు అడిగాను. అందుకు పాండవ పురోహితుడు ధౌమ్యుడు, అవును భీమసేన, ఆ రోజు అన్ని దినముల కంటేను ప్రశస్తమైంది, ఆ శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైంది కనుక అన్ని జాతుల వారును ఏకాదశి వ్రతము చేయ చేయవచ్చును అని పలికెను. సరే, నేను అటులనే చెయ్యుదును గాని విప్రోత్తమ, నేను భోజన ప్రియుడన్న సంగతి జగతి విదయమే కదా. ఒక గడి ఆలస్యమైనను నేను ఆకలికి తాళజాలను కనుక ఏకాదశి నాడు ఉపవాసం ఉండుట ఎటులాయని విచారిస్తూ ఉన్నాను. ఉపవాసమున్న దినముననే ఆకలి ఎక్కువగా నుండును. కావున ఆకలి దాహము తీరులాగున ఏకాదశి వ్రతఫలము దక్కు దక్కులాగున నాకు సలహా నియము అని భీముడు పలికెను. భీముని పలుకులకు ధౌమ్యుడు చిరునవ్వు నవ్వి, రాజా, ఏకాదశి వ్రతమునకు దీక్ష అవసరము. దీక్షతోనే కార్యము చేసినను కష్టము కనిపించదు. కాన నీవు దీక్ష బూనిచో ఆకలి కలుగదు. రాబో ఏకాదశి అనగా మాఘశుద్ధ ఏకాదశి మహాశ్రేష్టమైంది. దానిని మించిన పర్వదినం మరి ఒకటి లేదు. ఒక్కొక్క సమయంలో మాఘ ఏకాదశి రోజు పుష్యమి నక్షత్రంలో కూడినది అయ్యుండును. అటువంటి ఏకాదశి సమానమగునది మరి ఏదియో లేదు. సంవత్సరమనందువచ్చు ఇరవై నాలుగు ఏకాదశిలో మాఘశుద్ధ ఏకాదశి మహాపర్వదినముగాన ఆ దినము ఏకాదశి వ్రతము చేసిన గొప్ప ఫలితము కలుగును. ఇందు ఏమాత్రము సంశయం లేదు. కాన ఓ భీమసేన, నీవు తప్పక మాఘశుద్ధ ఏకాదశి వ్రతము ఆచరింపము. ఆకలి గురించి దిగులు పడకుము. దీక్షతోన్న ఎడల ఆకలి ఏమాత్రము కలగదు. నియమము తప్పకూడదు అని వివరించెను. ధౌమ్యుని వలన తన సంశయము తీరినట్లగునటో భీముడు మాఘశుద్ధ ఏకాదశి నాడు అత అతి నిష్ఠతో అతి నిష్ఠతో వ్రతము చేసి ఉపవాసం ఉండెను. అందులకే మాఘశుద్ధ ఏకాదశిని భీమ ఏకాదశిని కూడా పిలుతురు, జయ ఏకాదశిని కూడా పిలుతురు. అంతేగాక ఓ దిలీప మహారాజా, పరమేశ్వరునకు అత్యంత ప్రీతికరమగు శివరాత్రి కూడా మాఘమాసమందే వచ్చును. కాన మహాశివరాత్రి మహాత్మ్యము గురించి కూడా వివరించదును, శ్రద్ధాళువై ఆలకింపుము అని వశిష్ఠుల వారు దిలీప మహారాజుతో నిటులో పలికిరి. ఏకాదశి మహావిష్ణువునకు ఎటుల ప్రీతికరమైనవో అదేవిధంగా మాఘ చతుర్దశి అనగా శివ చతుర్దశి, దీనినే శివరాత్రి అంటారు. ఇది ఈశ్వరునికి అత్యంత ప్రీతికరమైన దినము. మాఘమాసమందలి అమావాస్యకు ముందు రోజున వచ్చేడు దీనినే మహాశివరాత్రి అని అందరూ పిలిచెదరు. ఇది మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్థి నాడు వచ్చును. ప్రతి మాసమందు వచ్చు మా మాస శివరాత్రి కన్నా మాఘ మాస కృష్ణపక్షంలో వచ్చు మహాశివరాత్రి పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైంది. ఆ రోజు నదిలో గాని తటాకమందు గాని లేక నూతి వద్ద గాని స్నానం చేసి శంకరుని పూజించవలెను. పరమేశ్వరుని అష్టోత్తర శతనామావళి సహితంగా బిలవపత్రములతో పూజించవలెను. అటులా పూజించి శివప్రసాదము అమావాస్య స్నానం కూడా చేసిన యెడల అంతటి పాపములు కలిగి ఉన్నను అవన్నీ వెంటనే హరించిపోయి కైలాస ప్రాప్తి కలుగును. శివపూజ విధానంలో శివరాత్రి కంటే మించినది మరి ఒకటి లేదు. కనుక మాఘమాస కృష్ణపక్షంలో వచ్చు చతుర్దశి ఉమాపతికి అత్యంత ప్రీతిపాత్రమైనది. కాన శివరాత్రి దినమున ప్రతివారు అనగా జాతి భేదంతో నిమిత్తం లేక అందరూ శివరాత్రి వ్రతం ఆచరించి జాగరణ చెయ్యవలేను. మిన్ను శబరి నది తీరమునందున్న అరణ్యములో కులీనుడను బోయవాడు తన భార్య బిడ్డలతో నివసించుచుండెను. అతడు వేట తప్ప మరొక ఆలోచన లేని కడు మూర్ఖుడు. వేటకు బోవుట, జంతువులను చంపి వానిని కాల్చి తాను తిని తన భార్య బిడ్డలకు తినిపించుట తప్ప మరేదియూ తెలియదు. జంతువులను వేటాడలో నేర్పుగలవాడు. క్రూర మృగము సైతము ఆ బోయవానిని చూచి భయపడి పారిపోయాడు. అందుచేత అతడు వనమంతా నిర్భయంగా తిరిగేవాడు. ప్రతి దినము వలన ఒకనాడు వేటకు వెళ్ళగా ఆనాడు జంతువులు ఏమీ కంటబడలేదు. సాయంకాలం మగుచూ ఉన్నది. వట్టి చేతులతో ఇంటికి వెళ్ళుటకు మనసు అంగీకరించనందున పొద్దు కుంగిపోయెను. అక్కడున్న మారేడు చెట్టు పైకెక్కి జంతువుల కొరకు ఎదురు చూచుచూ ఉండెను. తెల్లవారవుతున్న కొద్దీ చలి ఎక్కువై మా మంచు కురుస్తున్నందున కొమ్మలను దగ్గర దగ్గరకు లాగి వాటితో తన శరీరాన్ని కప్పుకొనుచుండెను. ఆ కొమ్మలకున్న ఎండుటాకులు రాలి చెట్టు కింద ఉన్న శివలింగం మీద పడినవి. ఆ రోజు మహాశివరాత్రి. అందులో బోయవాడు పగలంతా తిండి తినగా రాత్రంతా జాగరణతో ఉన్నాడు. అతడు తనకు తెలియకపోయినను మారేడు వ్రత పత్రములు శివలింగంపై పడినవి. ఇంకేమున్నది, శివరాత్రి మహిమ బోయవానికి సంప్రాప్తమయ్యను. మాఘమాసంలో కృష్ణ పక్ష చతుర్దశి రాత్రి అంతయు జాగరణ, పైగా శివలింగముపై బిల్వపత్రము పడుట, తిండి లేక ఉపాసం ఉండుట, ఇవన్నీ ఆ బోయవానికి మేలు చేసినవి. జరామరణములకు హెచ్చు తగ్గులు గాని శిశు వృద్ధ భేదములు గాని లేవు. పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యములను బట్టి మనుడు తన జీవితమును గడపవలసిందే. మరికొన్ని సంవత్సరములకు ఆ బోయవానికి వృద్ధాప్యం కలిగి మరణమాసన్నమై ప్రాణములు విడిచెను. వెంటనే యమభటులు వచ్చి వాని ప్రాణములు తీసుకొని పోవుచూ ఉండగా కైలాసం నుండి శివదూతలు వచ్చి యమదూతల చేతిలోనున్న బోయవానిని జీవితం జీవాత్మను తీసుకుని శివుని దగ్గరకు పోయేరి. యమభటులు చేయునది లేక యమునితో చెప్పిరి. యముడు కొంత తడువు ఆలోచించి శివుని వద్దకు వెళ్ళెను.
శివుడు, పార్వతి, గణపతి, కుమారస్వామి, తుంబుర నారదాది గణములతో కొలువు తీరియున్న సమయంలో యముడు వచ్చి ఆయనకు నమస్కరించెను. ఉమాపతి యముని దీవించి ఉచితాసనమిచ్చి కుశల ప్రశ్న అడిగి వచ్చిన కారణమేమని ప్రశ్నించాను. అంతటా యముడు, మహేష, చాలా దినములకు మీ దర్శన భాగ్యం కలిగినందులకు మిక్కిలి ఆనందించుచున్నాను. మీ దర్శన కారణమేమనగా, ఇంతకు ముందు మీ దూతలు తీసుకువచ్చిన బోయవాడు మహాపాపి, క్రూరుడు, దయాదాక్షిణ్యాలు లేక అనేక జీవహింసలు చేసి ఉన్నాడు. ఒక దినముననగా మహాశివరాత్రి నాడు తాను యాదృచ్ఛికంగా జంతువుల దొరకనందున తిండి తినలేదు. జంతువులను వేటాడుటకు ఆ రాత్రి అంతయు మెలకుగా ఉన్నాడనే గాని చిత్తశుద్ధితో తాను శివలింగమును పూజించలేదు కనుక అతనిని కైలాసమునకు తీ తీసుకువచ్చుట భావ్యమా? అంత మాత్రమున అతనికి కైవల్యం దొరుకునా అని యముడు విన్నవించుకున్నాడు. యమధర్మరాజా, నాకు ప్రీతికరమగు మహాశివరాత్రి పర్వదినమున బిల్లపత్రములు నాపై వేసి తిండి లేక జాగరణతోనున్న ఈ బోయవాడు కూడా పాప ముక్తుడు కాగలడు. ఈ బోయవానికి కూడా ఆ వ్రత ఫలము దక్కవలసిందే గనుక ఈ బోయవాడు పాపాత్ముడైనను ఆనాటి శివరాత్రి మహిమ వలన నా సాయుధ్యమును ప్రాప్తమైనది అని పరమేశ్వరుడు యమునికి వివరించాను. ఈ విధంగా పదకొండో అధ్యాయం అయితే పూర్తయింది. తర్వాత పన్నెండో అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో నారాయణాయ. హర హర మహాదేవ శంభో శంకర.